జై శ్రీరామ్. ఇది 2015 10వ నెల manufacturing, 2015 12th month registration, Maruti Swift DZIRE VDI, complete showroom track ఉంది సార్. ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఒక 30-40% ఉంటాయి. ఈ టైర్లు అయితే కొంచెం హార్డ్ అయినాయి, టైర్లు అయితే వేసుకోవాల్సి వస్తుంది. బండ్లే మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది బండి. 1,39,000 రీడింగ్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు బిఎఫ్ కోడ్తోనే ఉన్నాయి, ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. ఫస్ట్ ఓనర్ బండి. డోర్లు కూడా అన్ని ఒరిజినలే, ఎక్కడ రస్ట్ కూడా రాలేదు బండికి. 4 పవర్ విండోస్ ఉంటాయి, auto fold side mirror button ఉంటుంది. 1,39,000, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, showroom original reading. Normal AC వచ్చింది, కంపెనీ వచ్చే మ్యూజిక్ సిస్టమ్ వచ్చింది. 1248 cc. Seat కవర్లు కూడా షోరూమ్తో వచ్చిన సీట్ కవర్లే ఉన్నాయి. BF code, BF code, BF code. డోర్లు కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి, ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. డిక్కీ ఓపెన్ చెప్పు మహేష్. వెనక టైర్లు వచ్చేసి ఒక 50-60% వెనక టైర్లు ఉన్నాయి. వెనక టైర్లు అయితే బాగానే ఉన్నాయి. 2015 10వ నెల manufacturing, 2015 12th month registration, Maruti Swift DZIRE VDI. షోరూమ్తో నచ్చిన పంచింగ్తో ఉంది. డిక్కీ కూడా షోరూమ్తో నచ్చిన డిక్కీ ఉంది, ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఇందులో జాకీ ఉందా? అందరు బాడీ కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు. డిక్కీ లోపల కూడా షోరూమ్తో నచ్చిన పేస్ట్తోనే ఉంది. స్టెప్నీ టైర్ వచ్చేసి ఒక 70% వరకు స్టెప్నీ టైర్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు అన్ని షోరూమ్ గ్లాసులు ఉన్నాయి, అన్ని బిఎఫ్ కొడుతూనే ఉన్నాయి, ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. 2015 10వ నెల manufacturing, 2015 12th month registration. 50-60% టైర్లు ఉన్నాయి. డోర్లు అన్ని ఒరిజినల్, ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. BF code, BF code, BF code. Front bonnet నుంచి పడితే డిక్కీ వరకు అన్ని షోరూమ్తో వచ్చిన పీసులు ఉన్నాయి, ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు, ఏడే డెంటింగ్ పెయింటింగ్ జరగలేదు. ఫ్రంట్ బంపర్ అయితే కొంచెం టచ్ అప్ అయింది, మిగతా డోర్లు అన్ని ఒరిజినలే ఉన్నాయి.
BF code. Mahesh. 2015 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2015 12th month registration. Customer price వచ్చేసి 5,75,000 చెప్తున్నాడు. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా పడలేదు. Right apron okay, right apron okay, chassis position okay. షోరూమ్తో వచ్చిన బానట్ పట్టే ఉంది. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే. షోరూమ్తో వచ్చిన బానట్, ఒరిజినల్ బానట్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,70,000 చెప్తున్నాడు. ఇంకా బండి గురించి డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి, ఆ నెంబర్లకు కాల్ చేయండి. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా పడలేదు. షోరూమ్తో వచ్చిన స్టిక్కర్లు అట్లనే ఉన్నాయి. ఎక్కడ ఇంజన్ కూడా ఎక్కడ పానా పెట్టలేరు. షోరూమ్తో వచ్చిన స్టిక్కర్లు కూడా అట్లనే ఉన్నాయి. ఇంజన్ లోపల కూడా ఇంజన్కి అయితే ఎక్కువ పానా కూడా పెట్టలేరు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,70,000 చెప్తున్నాడు. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు, ఈ నెంబర్లకు కాల్ చేయండి. బానటే ఒకసారి. 2015 10వ నెల manufacturing, 2015 12th month registration. Customer price వచ్చేసి 5,70,000 చెప్తుండు. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి, ఆ నెంబర్లకు కాల్ చేయండి. 1,39,000, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి సార్ ఇది. టైర్లు మాత్రం ఫ్రంట్ టైర్లు అయితే కొంచెం హార్డ్ అయినాయి. సీట్ కవర్లు కూడా బాగానే ఉన్నాయి, షోరూమ్తో వచ్చిన సీట్ కవర్లే. డ్రైవర్ సీట్ కవర్ మాత్రం కొంచెం డ్యామేజ్ అయింది. 1,39,093 కిలోమీటర్ తిరిగింది. కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ వచ్చింది, 1248 CC. Customer price వచ్చేసి 5,70,000 చెప్తుండు. ఇంకా బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి, ఈ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్. 2015 10వ నెల manufacturing, 2015 12th month registration. Customer price వచ్చేసి మారుతి స్విఫ్ట్ DZIRE VDI. Customer price వచ్చేసి 5,70,000 చెప్తుండు. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మేము మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు, ఈ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్.